ముందుగా రైతు సోదరులందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 8వ తేదీ ఆగస్టు నెల 2024 సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో అంగళ్ళు టమోటా దిగుమతి ఏ విధంగా వచ్చిందో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక దిగుమతి చూసుకుంటే నిన్నటికంటే పోల్చుకుంటే దిగుమతి అయితే తగ్గడం జరిగిందిన. ఒక రెండు మండీలకు వచ్చి ఒక 1000 క్రేట్ల వరకు తగ్గాయి. ఇంకా కొన్ని మండీలకు చూసుకుంటే 200 క్రేట్ల కాడి నుంచి 500 క్రేట్ల వరకు తగ్గడం జరిగింది. ఒక మండి రెండు మండీలకి అయితే నిన్నలాగా వచ్చినాయన. ఇప్పటి వరకు అయితే ఇంకా దింపే బండ్లు కూడా ఏమి ఎక్కువ లేవు. ఒక అన్ని దింపినా కూడా దిగుమతి అయితే తక్కువగానే ఉంటుంది. నిన్నటికంటే పోల్చుకుంటే దిగుమతి అయితే ఒక 30% వరకు దిగుమతి అయితే తగ్గడం జరిగింది. క్వాలిటీలు కూడా నిన్నలాగా ఉన్నాయి. నిన్న ధరలు చూసుకుంటే టాప్ అండ్ టాప్ అయితే ఒక 1000 రూపాయలు అయితే టాప్ రేట్ పడడం జరిగింది. యావరేజ్గా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూసుకుంటే 600 నుంచి 800 లోపల అయితే క్లాస్ కాయల యావరేజ్గా 600 నుంచి 800 లోపల అయితే ధరలు పలికాయి. 1000 రూపాయలు అయితే టాప్ రేట్ పలికింది. ఇంకా ఈరోజు చూద్దాం ధరలు ఏమన్నా పెరుగుతాయో తగ్గుతాయో లేకుంటే నిన్నలాగా ఉంటాయో నెక్స్ట్ వీడియోలో చూద్దాం. ఈ వీడియో మీకు యూస్ఫుల్ కనిపిస్తే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.